నమస్కారం. సెప్టెంబర్ మాసంలోని మిథున రాశి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉంది, అలాగే సెప్టెంబర్ మాసంలోని వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి తెలియచేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. మరి గురువు గారితో మాట్లాడి సెప్టెంబర్ మాసంలోని మిథున రాశి వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, సెప్టెంబర్ మాసంలోని మిథున రాశి వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉంది, మరి వారికి ఈ మాసంలోని ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
సెప్టెంబర్ మాసంలో మిథున రాశి వాళ్ళ యొక్క గ్రహ సంచారాన్ని మనం ఒకసారి పరిశీలన చేసినట్లయితే తృతీయ స్థానంలో రవి బుధుల యొక్క కలయిక అనేది ఒకటి ఉంది. సెప్టెంబర్ మధ్యంలో రవి చతుర్థ స్థానంలోకి వెళ్ళిపోవటం, ఆ చతుర్థ స్థానంలో కూడా రవి శుక్ర కేతుల యొక్క కలయిక కలవటం, సెప్టెంబర్ మధ్యలో శుక్రగ్రహం కూడా కన్యారాశి నుంచి తులారాశికి వెళ్ళిపోవటం, అంటే మిథున రాశి వాళ్ళకి పంచమ స్థానం కావటం, అంటే చతుర్థ పంచమ స్థానాల్లో శుక్రగ్రహం యొక్క సంచారం, చతుర్థ స్థానంలో కేతు యొక్క సంచారం, తృతీయ స్థానంలో రవి బుధుల యొక్క కలయిక, మళ్ళీ తర్వాత రవి చతుర్థ స్థానంలోకి వెళ్ళిపోవటం, మిథున రాశిలో వ్యయస్థానంలో కుజుడు యొక్క సంచారం ఉండటం, మళ్ళీ మధ్యలో కుజుడు జన్మంలో ఉండటం, వ్యయంలో గురువు, దశమ స్థానం రాహు, భాగ్యస్థానంలో శని వక్రగతి.
ఓకే.
ఇది గ్రహ సంచార విషయం. ఈ గ్రహ సంచారం వల్ల మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, తృతీయ స్థానంలో సెప్టెంబర్లో మధ్యం వరకు కూడా మధ్య వరకు కూడా రవి బుధుల యొక్క కలయిక వల్ల ఉద్యోగం ప్రయత్నం అనేది సఫలంగా అవుతుంది. అంటే మూడో స్థానంలో రవి మంచివాడు, అంటే మూడు ఆరు పది పదకొండు స్థానాల్లో సూర్య భగవానుడు మంచి చేస్తాడని మన గోచారం తెలుపుతుంది. కాబట్టి సెప్టెంబర్ మొదటి వారము రెండో వారంలో ఉద్యోగపరంగా ప్రయత్నించిన వ్యక్తులందరికీ కూడా మంచి ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంటే నూతన ఉద్యోగాలు కూడా దొరుకుతుంటాయి. కొంతమంది ఉద్యోగం చేస్తుంటారు సహజంగా, ఆ ఉద్యోగాన్ని మారాలనుకుంటారు కొంతమంది, అవునా కదా?
అవును.
మారాలనుకుని మంచి శాలరీకి నేను వెళ్ళాలని ఆలోచన చేసే వ్యక్తులు కూడా కొంతమంది ఉంటారు కదా.
అవును.
అలాంటి వ్యక్తులకు మంచి ఉద్యోగం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే నూతన ఉద్యోగాల్లో ప్రయత్నం అనేది సఫలీకృతం అవుతుందని అర్థం.
ఓకే.
అది కూడా మంచిదే. అంటే మనీ అనేది ఇన్కమ్ అవుతుంది, గ్రోత్ అవుతుంది అని అర్థం. అలానే జీతభత్యాలు బాగా పెరగటం, అంటే శాలరీస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అంటే మనీ పరంగా వాళ్ళకి ఇబ్బందులు లేకుండా ఆదాయపరంగా ఆదాయ వనరులు పెరిగే అవకాశం అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఆర్థిక పరంగా అనుకూలంగా ఉంటుంది, ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. ఈ ఫైనాన్షియల్ గ్రోత్ అవటమే కాకుండా అన్ని పనులు కూడా చకచకా జరుగుతుంటాయి.
అన్ని పనులు జరుగుతూ ఉంటాయి. కానీ ఇక్కడ ఏమిటి అంటే కొన్ని విషయాలకు మనం ముందుగా వెళ్తే నాలుగవ స్థానం ఐదవ స్థానంలో శుక్రుడి యొక్క సంచారం ఏ విధంగా ఉండబోతుంది అంటే ఆర్థిక పరంగా బాగున్న సుఖము, భోగము, సౌఖ్యము, హ్యాపీగా ఉంటారు, ఎంజాయ్మెంట్ చేస్తుంటారు, అలానే సినిమాలకు వెళ్తూ ఉంటారు, దాంతోపాటు ధార్మిక కార్యక్రమాలు, పుణ్యక్షేత్రాల సందర్శన, భగవంతుడి యొక్క ఆశీస్సులు తీసుకుంటారు వీళ్ళు. వివాహ ప్రయత్నాలు కూడా బాగుంటాయి వీళ్ళకి. వీళ్ళు ఏదైతే గత కాలం నుంచి పెండింగ్లో ఉండి వివాహం అనేది దగ్గరికి వచ్చినట్టు వచ్చి వెళ్ళిపోతుందో అలాంటి వ్యక్తులకు కూడా వివాహ ప్రయత్నాలు బాగుంటాయి. అంటే వివాహపరంగా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయి. అన్ని పనులు కూడా సకాలంలో జరుగుతుంది. ఇష్టకామ్యార్థ సిద్ధిరేస్తూ అంటారు. అంటే కామ్యము అంటే ఏంటంటే కోరిక అని అర్థం. అంటే వీళ్ళు అనుకున్న కోరికలన్నీ కూడా వీళ్ళకి నెరవేరుతాయి. అలానే విదేశాలకు వెళ్ళటం కూడా జరుగుతుంటుంది. అంటే రాహు యొక్క ప్రభావం వల్ల వాళ్ళకు విదేశాలకు వెళ్ళటం జరుగుతుంటుంది. ఏదైతే మిథున రాశ్యాధిపతి తృతీయ స్థానంలో ఉండటం వల్ల అన్నదమ్ములు అక్కచెల్లెళ్ళ యొక్క అనుబంధం కూడా బాగా పెరుగుతుంది. కానీ కోర్టు సమస్యలనే నిలబడిపోతుంటాయి వాళ్ళకి.
ఓకే.
కోర్టులో ఏదైతే వేశారో పిత్రార్జితం గురించి అన్నదమ్ములు కానీ బయట వాళ్ళు కానీ ఎవరైతే వేశారో అవన్నీ కూడా అలానే స్టక్ అయి ఉంటాయి. ఆ స్టక్ అయ్యి ఉండటం ఒకటి, అక్కచెల్లెళ్ళతో అనుబంధము, వ్యాపారంలో కూడా మంచి లాభాలు, శారీరకంగా సుఖము, ఇష్టకార్య సిద్ధి, మనస్సంతృప్తికరంగా ఉంటుంది. అంటే రవి వల్ల అనుకూలంగా ఉంటుంది. అలానే జన్మాలు వ్యయస్థానంలో జన్మంలో కుజుడు వల్ల శరీరపరంగా ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు గురవుతుంది. అంటే ఆరోగ్యం అనేది గతం కంటే కొంత కుదుట పడుతుంటుంది. అయినా చిన్న చిన్న సింటమ్స్ కనపడుతుంటాయి. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తులకు కానీ, దాంతోపాటు ఏదైనా బీపీ షుగర్ ఉన్న వ్యక్తులకు కానీ కొన్ని సింటమ్స్ కనపడుతూ ఉంటాయి. అలాంటి విషయాల్లో కొద్ది జాగ్రత్త వహించడం అనేది మంచిది. అది కుజుడి యొక్క ప్రమాదం. అంటే ప్రమాదాలు జరగటం.
ఓకే.
కుజుడు ఏంటంటే ప్రమాదాన్ని తీసుకొచ్చేవాడు, భూ వివాదాలు తీసుకొచ్చేవాడు. అంటే భూమి పంచాయతీలు కానీ భూ వివాదాలు కానీ ఏదైతే వ్యవసాయం చేసే రైతులకు కానీ కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తూ ఉంటాయి. అంటే ఇల్లు కొనుగోలు చేయటంలో కూడా శ్రద్ధ పెట్టాలి. అని అంటే అన్ని లింకు డాక్యుమెంట్స్ చూడాలి. మనం ఏదైతే బిల్డర్స్తో మాట్లాడామో అన్ని విషయాలను కూడా క్రోడీకరించుకొని ముందుకు వెళ్ళాలి. అప్పుడు మనకు అనుకూలంగా ఉంటుంది. అంటే ప్రతిదానిలో కూడా కొంత వేలు పెట్టకూడదని అర్థం. అంటే మధ్యవర్తిత్వం అనేది పనికిరాదు. అలానే ఆరోగ్యం విషయంలో కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్నా గతం కంటే కూడా కుద కుదుట పడుతుంది. బంధువులతో చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మానసికంగా ఒత్తిడి జరుగుతుంటుంది. అలానే అధికారుల యందు చులకన భావం ఏర్పడుతుంది వీళ్ళకి. ఎవరైతే వీళ్ళు ఏర్పడుతుంటారో అన్ని విషయాలు విషయాలు కూడా వాళ్ళతో చర్చించకూడదు. ఉత్సాహంతో బంధుమిత్రులతో కలవడం జరుగుతుంది. దాంతోపాటు గొడవలు కూడా జరిగే సందర్భాలు ఎక్కువ ఉంటుంది. శత్రువులు కొంత దూరంగా వెళ్ళిపోతుంటారు. అంటే ఇవన్నీ కూడా మిథున రాశి వాళ్ళకు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిథున రాశి వాళ్ళకి ఇక్కడ తృతీయ స్థానంలో రవి మంచివాడు, తృతీయ స్థానంలో బుధుడు మధ్య రకమైన ఫలితాన్ని ఇస్తాడు. చతుర్థ పంచమ స్థానంలో శుక్రుడు మంచివాడు. చతుర్థ స్థానంలో కేతు వల్ల తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యాన్ని చాలా విస్మరించకుండా వాళ్ళపై శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి.
ఓకే.
అంటే ఆరోగ్యపరంగా ఇబ్బందులు తల్లిదండ్రులకి ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవడం చాలా మంచిది.
హ్మ్.
అంటే ఇవన్నీ కూడా చూసుకోవాలి. అంటే వాహన ప్రమాదాలు జరగకుండా కూడా చూసుకోవాలి.
ఓకే.
అంటే వాహనాలు కొనుగోలు చేయాలనుకుంటారు, చేయలేకపోతారు వాళ్ళు.
హ్మ్.
అంటే షాప్కి వెళ్తారు, వాహనాన్ని కొనాలనుకుంటారు, తొందరపడి కొనలేకపోతారు. అలానే సంతానం వల్ల సంతృప్తి కలుగుతుంది, దానివల్ల పదవులు వస్తూ ఉంటాయి. అంటే పిల్లలు తల్లిదండ్రులకు సపోర్ట్ చేయటం వల్ల తల్లిదండ్రులకు అనుకూలంగా ఉంటుంది, పదవులు వస్తాయి, రుణాలు తీర్చుకుంటారు వీళ్ళు. ఆ రుణాలు తీర్చుకోవడంతో పాటు జ్ఞాతులతోటి విరోధ భావాలు, అంటే సొంత అన్నదమ్ములతో విరోధ భావాలు ఉండవు. అన్నదమ్ముల పిల్లలు ఉంటారు కదా, వాళ్ళతో కొంత విరోధ భావాలు, చంచల బుద్ధి, అంటే మనసు మారుతూ ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
అంటే అనవసరంగా మనసు మారటం కాదు కదా,
అవును.
చంచల బుద్ధి అనేది ఉండకూడదు. చంచల బుద్ధి ఉండటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి భార్యాభర్తల మధ్య విరోధ భావాలు కూడా ఉండకూడదు. విరోధ భావాలు ఉండటం వల్ల కూడా కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా వ్యవహరించి ముందుకు వెళ్తే చాలా మంచిది. అయితే విద్యార్థుల విషయానికి వచ్చేటప్పటికల్లా బాగా చదువు పట్ల కొంత ఆసక్తి చూపించాలి.
హ్మ్.
ఆసక్తి చూపించడం కాదు, ప్రతి దానిలో కూడా కొద్దిగా మనం జాగ్రత్తగా చూసుకుని ముందుకు వెళ్తే వాళ్ళ మంచి ఫలితాలు రిజల్ట్స్ వస్తాయి. కానీ పోటీ పరీక్షలు ఎదుర్కోవాలంటే మటుకు చదువుకోవాలి. చదువుకొని ముందుకు వెళ్తేనే వీళ్ళకి అనుకూలమైన ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి దానిలో కూడా కొంచెం ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్తేనే వీళ్ళకి మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకు వెళ్తే మంచి జరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది.
ఓకే. ఓకే గురుగారు, మరి మిథున రాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోనే ఏమైనా వారికి ఉన్న చిన్న చిన్న దోషాలు లాంటివి తొలగిపోవాలి అంటే మరి ఎటువంటి పరిహారం చేసుకోవాలి అంటారు?
వీళ్ళు తప్పకుండా అంగారకుని ఆరాధన చేయాలి. సుబ్రహ్మణ్య స్వామి అష్టకం కానీ, దాంతోపాటు అంగారకాయుద్ధశక్తి యస్తాయి ధీమే తన్నో భౌమో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారశక్తి మంగళం ప్రణమామ్యం అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని, వీలైతే కందులు దానం చేస్తే మంగళవారం రోజున, అలానే మంగళవారంలో రాహుకాలంలో దీపం పెడితే కూడా చాలా మంచిది.
ఓకే.
అంటే ఇవన్నీ చెయ్యాలి. అంటే కుజుడు యొక్క ప్రభావం బాగా ఎక్కువ ఉంది. కుజుడు బాల కుజుడు బాగలేకపోవటం వల్ల కొన్ని ఇబ్బందులు వస్తాయి.
హ్మ్.
కాబట్టి ఆరోగ్యపరంగా ప్రమాదాలు జరగకుండా అతి వేగం అనేది పనికిరాదు వీళ్ళకి.
ఓకే.
అంటే డ్రైవింగ్ చేసేటప్పుడు సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. జాగ్రత్త ఉండి ముందుకెళ్తే వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుందమ్మా.
ఓకే గురుగారు, మిథున రాశి వారికి వచ్చేసి సెప్టెంబర్ మాసంలోని ఎటువంటి ఫలితాలు అందుకోబోతున్నారు వీరు అనే దాని గురించి అయితే తెలియచేశారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.